34 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. రాష్ట్రంలో 340 మంది చేసుకున్నారు. మా తమ్ముడు చెప్తున్నాడు, ఇంకా చాలా మంది చేసుకుంటారు సార్ అని. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా తమ్ముళ్ళు, భయపడి ఇంట్లో పడుకున్నా లేకపోతే మా కర్మ ఇదనుకుంటే మీ జీవితాల్లో వెలుగు రాదు. తిరిగి పోరాడదాం. పోరాడితే వచ్చే నష్టం ఏమిటి లేదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మేము శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా మమ్మల్ని ఇబ్బంది పెడితే మిమ్మల్ని, మీ భవిష్యత్తును సర్వనాశనం చేయడానికి ఈ తుగ్లక్ కంకణం కట్టుకొని పనిచేస్తున్నాడు. భయపడి ఇంట్లో పడుకున్నా లేకపోతే మా కర్మ ఇదనుకుంటే మీ జీవితాల్లో వెలుగు రాదు. తిరిగి పోరాడదాం. పోరాడితే వచ్చే నష్టం ఏమిటి లేదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రజలు, ఈ ముఖ్యమంత్రి పోరాటం, ప్రజల మధ్య ముఖ్యమంత్రి మధ్య పోరాటం ఇది. ఈ రోజు రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు. మీ తరపున నేను పోరాడుతున్నా. నాకు శక్తినివ్వాల్సింది మీరే. అందుకే 45 రోజులు ఆశీర్వదించండి, అన్యాయాన్ని ఎదిరించండి. అవసరమైతే కేసులు పెడితే ఒకరి బదులు 50 మంది పోదాం, 50 అయితే 100 పోదాం, 100 అయితే 1000 మంది పోదాం, జైళ్ళని నింపేద్దాం. ఏమవుతుందో చూద్దాం.
చెరువులు లాగేసుకుంటారా మీరు? వాగులు వంకలు లాగేసుకుంటారా? స్కూల్ గ్రౌండ్స్ లాగేసుకుంటారా? యూనివర్సిటీ ల్యాండ్స్ లాగేసుకుంటారా? ఉండేటి అన్ని పనిచేస్తా, ప్రైవేట్ ఆస్తులు పంచుతా, ఇష్టానుసారంగా ఉన్మాద చర్యతో పనిచేస్తా, జరగదు ఇది. ఈ దేశంలో చట్టం ఉంది, ఇది ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యంలో పిచ్చ పిచ్చగా పనిచేస్తే తగిన శాస్తి ప్రజలే చెప్తారు.
ఇతను ఏంటంటే కావాలని ఇతను ఒక సైకోగా తయారై పైశాచిక ఆనందం కోసం ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితికి వస్తున్నాడు. ప్రజల పైన దాడి చేసే పరిస్థితికి వస్తున్నాడు. మీరందరూ కూడా కలవాలి, ఒకటి కావాలి. అవసరమైతే ఊరికి 50 మంది, 100 మంది, 1000 మంది అరెస్ట్ చేయండి. అన్ని పోలీస్ స్టేషన్లు వెళ్ళిపోదాం. ఈ హక్కుల కోసం పోరాడదాం. ఈ ఉన్మాది నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే మీరు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. అందరూ కలిసి పోరాడవలసిన అవసరం ఉంది.